వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. కలెక్టర్ ఆఫీసు కృష్ణా నగర్ వద్దున్న చిన్న పాన్ షాప్ పెట్టుకొని జీవనోపాధిగా నడుపుకుంటున్నాను. ఈరోజు నాకు కొన్ని ఇబ్బందులు కలిగాయి. నాకు న్యాయం చేయమని ఒక అబల.
నా పేరు వైదేహి. మేము కృష్ణానగర్ కలెక్టర్ ఆఫీస్ వాస్తవ్యులమండి. గత పాతిక సంవత్సరాలుగా మేము ఇక్కడే నివసిస్తున్నాము. మాకేంటంటే బ్రతుకు తెరువు కోసం అని చెప్పి మేము ఇక్కడ చిన్న పాన్ షాప్ పెట్టుకొని ఉన్నాము. కానీ కొంతమంది ఏంటంటే దీనికి చట్టానికి విరుద్ధంగా మేమేదో దీన్ని పెట్టాము అన్నట్టుగా మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారనమాట. ఏదో ఒక రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి షాప్ని ఇక్కడ నుంచి తీయించాలని చూస్తున్నారనమాట. మేము దీనికి సంబంధించి పన్ను కూడా కట్టి ఉన్నాము. కానీ పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకొని మా మీద ఈగో ఇష్యూస్ కారణంగా ఏదో ఒక రకంగా తీయాలని చెప్పి ట్రై చేస్తున్నారు. సో గవర్నమెంట్ నేనేం అడుగుతున్నానంటే, మాకు ఈ చిన్న వ్యాపారం మేము పెట్టుకున్నాం మా బ్రతుకు తెరువు కోసం, దయచేసి దీన్ని మాకు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నానండి. మా షాప్ తో పాటు ఈ వీధిలో ఇంకా ఎన్నో దుకాణాలు అన్నీ ఉన్నాయండి. మాది చిన్న షాప్, మేమేం మాల్ కట్టలేదు, లేకపోతే ఇంకేమీ లేదు. చిన్న పాన్ షాప్ ఇది. దీనివల్ల రోడ్డుకు కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్రాఫిక్ నిర ఆ, అంతరాయంగా ఉండడానికి కూడా సపోర్టివ్ గానే ఉన్నాం మేము కూడా. ఉంది, చెట్టు పక్కనే ఉంది. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఎవరికి కూడా లేదు. కానీ పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకొని దీన్ని ఇచ్చేయాలని చూస్తున్నారు. సో ఇన్ కేస్ కానీ దీనివల్ల ఏమైనా ఫాల్ట్ ఉంది, దీనివల్ల ప్రాబ్లమేటిక్ గా ఉందంటే మేము గవర్నమెంట్ కి సపోర్ట్ చేస్తాం మేము. కానీ మమ్మల్ని మాత్రమే టార్గెట్ చేశారు. మీరు చూడొచ్చు, ఈ పైనుంచి కింద వరకు కూడా చాలా షాప్స్ ఉన్నాయి. అదేది కూడా ఇబ్బంది లేదు, ఇది మాత్రమే ఇబ్బందిగా ఉందని చెప్పి కావాలని టార్గెట్ చేసి ఇచ్చేస్తున్నారు. గవర్నమెంట్ మాకు సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి. లైసెన్స్ కి కూడా ఆ, పన్ను కట్టి ఉన్నాము. ట్రేడ్ లైసెన్స్ కి అప్లై చేసాము. అండ్ పవర్ డిస్ట్రిబ్యూషన్ ఏంటి ఎలక్ట్రిసిటీ కూడా మేము కట్టి ఉన్నాము. కానీ ఏదో ఒక రీజన్ తో మమ్మల్ని ఆపాలని చెప్పి ఇలా చేస్తున్నారు. దయచేసి మాకు సహ సపోర్ట్ చేయమని అడుగుతున్నామండి. చిరు వ్యాపారాలను ఎంకరేజ్ చేయమని అడుగుతున్నానండి.